ఒక వింటిలో ఒక తండ్రి ఒక కుమారుడు ఉండెను. ఆ కుమారుడు ఇష్టం వచ్చిన అనుసారంగా జీవిస్తూ ఇష్టం వచ్చిన అనుసారంగా బతికేవాడు. గనుక తండ్రి ఏం చేసేవాడంటే ఆ కుమారుని కోసము దివారాత్రులు తండ్రి ఒక పాదాలు పట్టుకొని ప్రార్థన చేసేవాడు. ప్రార్థన చేస్తూ ఆయన దేవుని దగ్గర ఆయన ఎంతో బతిమలాడేవాడు. ప్రభా, నా కుమారుడు చేసే తప్పుని క్షమించుము, నా కుమారుడు చేసే పాపంని ప్రభా క్షమించి ఆయనని పవిత్రపరచుము అని గసి నా ప్రభు పాదాలు పట్టుకొని ఆయన దివరాత్రులు ప్రభు పాదాలు పట్టుకొని ఆయన ప్రార్థన చేసేవాడు. అలాగే వాళ్ళ ఒక భార్య చూసి, ఏమండి మీరు దివరాత్రులు ప్రార్థన చేస్తున్నారు, ప్రభు పాదాలు పట్టుకుంటున్నారు, ఎందుకండి అని గసి అంటే, అన్నం తినేసాడు మానేశారు, ఒక పుట్ట మీరు అన్నం తినే మూడు పుట్టలు అన్నం తినంటారు, ఒక పుట్టనే మీరు అన్నం తింటున్నారు, రెండు పుట్టలు అన్నం ఎందుకు మానేశారు అంటే, నా ప్రభు ఆ రెండు పుట్టలు కూడా నేను అన్నం తినేసి మానేస్తే నా ప్రభు అది చూసి, నా ప్రభు నా కుమారుడు ఎక్కడెళ్ళి గసి ఇష్టం వచ్చిన తాగుతూ ఇష్టం వచ్చిన తందనాలు చేస్తూ ఆయనకు నచ్చినది ఆయన తింటూ తాగుతూ ఉంటున్నాడుగా, నా కుమారుడు ఆ దాని నుంచి బానిష్ నుంచి నా తండ్రి విడిపిస్తాడు అని గసి నా దేవునికి రెండు పుట్టలు ఉపాసం ఉండి నేను మొర పెడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను అని గసి ఆ ఒక తండ్రి ఆ ఒక భార్యకు ఆయన చెబుతున్నాడు. గనక ఆయన అలా ప్రార్థన చేస్తూ చేస్తూ ఒకప్పుడు ఆయన కుమారుడు ఒక చోట్ల ఎల్లిగసి ఆ ఒక వ్యభిచారుల ఒక గృహంలో ఎల్లిగసి అక్కడ పట్టపడ్డాడు. పట్టపడిగసి ఆయన ఏం చేసిండంటే అక్కడ ఆయనని చంపేయాలి అని గసి ఆయన తీసుకెళ్లి ఒక కొండ పై నుంచి కింద పడేయాలని తీసుకెళ్లి ఆ కొండ నుంచి కింద వేసేటప్పుడు ఈయన, ప్రభా నా కుమారుడు ఏ పాపం చేసి ఉన్నాడు, ఏ పాపంలో పట్టపడి ఉన్నాడు ప్రభా, నా కుమారుడు అందు నుంచి విడుదల పొందాలి, ఆయన చుట్టూ నీ దేవదూతలు కాపల్దా ఉంచు ప్రభా, అగ్నిజాలంటే కంచెన కుమారుని చుట్టూ ఉంచు ప్రభా అని ఆయన ప్రార్థన చేస్తుంటే, ఆయన అక్కడ ప్రార్థన చేస్తుంటే ఆ కొండ పైనుంచి ఆ కుమారుని కింద పడేశారు. ఆ కింద పడేయగానే ఆయన ఆ కొండ నుంచి దొర్లుతూ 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 కింద పడుతుంగానే ఒక చెట్టుకు ఆయన ఒక చొక్క ఇట్లా ఇట్లా చిక్కపడి ఆయన అక్కడ వేలాడుతున్నాడు. వేలాడే సమయంలో ఇక్కడ తండ్రి ఆయన కోసం కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అక్కడనే ఆయనకు అద్భుతం అనేది ఆయన ఒక జీవితంలో జరిగింది. ఏ అద్భుతం జరిగిందంటే, అక్కడ అడవి మనుషులు ఉంటారు. ఆ అడవి మనుషులు వచ్చి గసి ఆయనని ఆ చెట్టు నుంచి విడిపించారు. విడిపించి, నిన్ను ఈరోజు చంపి కోసుకొని తినేయాలి, మా దేవతకు బలి అర్పించాలని అనుకుంటున్నాం మాత్రము, ఇదిగో నీ వెనుక ఉన్న మనుషులు, నీ వెనుక ఉన్న మనుషులు, రెక్కలు చాపి ఉన్న ఈ మనుషులు ఎవరు?
ఎవరు వాళ్ళు? వాళ్ళ చేతిలో ఆ కత్తులు చూస్తే మాకు భయం అవుతుంది, ముందు నువ్వు వెళ్ళిపో అనిగేసి ఆయనను పంపించారు. ఆయన నేను బతికాను, నేను బతికాను, నేను బతికి ఉన్నాను అనిగేసి ఆయన ఏం చేశాడంటే ఇంటికి పరుగు పరుగులతో ఉరుక్కుంటా వస్తే ఆయన తండ్రి మోకాల మీద ఉండి ప్రభు పాదాలు పట్టుకొని, తండ్రే నా కుమారుని చుట్టూ నీ పరిశుద్ధాత్మ కంచెని దేవదూతలు కాపలా ఉంచుము. ఆయన ఏ పాపం చేసి పట్టపడి ఉన్నాడు, ఏ పాపంలో ఆయన బానిసగా దొరికిపోయి ఉన్నాడో ప్రభా, నా కుమారునుకు ప్రభా నువ్వే రక్షించుము అని ఆయన కన్నీరు కార్చి ఆయన అక్కడ మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేసినది చూసి తండ్రి గట్టిగా వెళ్ళి కోగిలించుకొని హత్తుకొని ఆయన అంటుండు, నాయనా ఈ రోజు నేను బతికి ఉన్నానంటే, ఈ రోజు నేను బతికి ఉన్నానంటే నీ ప్రార్థన ద్వారా నిన్ను ఆయన ఆ ప్రభు ఆయన దూతలన్నీ పంపించి ఈ రోజు నేను బలి అయ్యే మనిషిని, ఒకటి నన్ను వాళ్ళ కొండ మీద నుంచి కింద పడేటప్పుడు చచ్చిపోవాల్సింది, దేవుడు నన్ను బతికిపించాడు చెట్టు కొమ్మ ద్వారా. రెండోది ఆ కొమ్మ నుంచి కింద పడినప్పుడు అడవి మనుషులు అది నన్ను వాళ్ళ దేవతకు బలి అర్పించాలని తీసుకెళ్లేటప్పుడు దేవదూతలే వాళ్ళ కనపడే దేవదూతలు నన్ను ఇంటి తన నడిపించిన నాయన. నీ ప్రార్థనలో ఉన్న శక్తి, ఆ దేవుడు, ఆ దేవుని ద్వారా ఈ రోజు నేను రక్షించబడినాను. ఏ దేవుని నమ్మి ఉన్నావో నువ్వు, ఏ దేవునికైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆ దేవదూతల ద్వారా నన్ను రక్షించాడు నాయనా అని ఆయన పాదాల మీద పడి అక్కడ కన్నీరు కాచి ప్రార్థన చేస్తుంటే, తండ్రి నా ఆత్మ ఈరోజు బహుగా బహుగా సంతోషిస్తుంది. నా కుమారునికి నువ్వు రక్షించావు, ప్రతి పాపం నుంచి ఆయనని ప్రతి పాప బానిస నుంచి నువ్వు విడిపించావు, ప్రతి పాప అలవాటు నుంచి విడిపించావు అని ఆ కుమారుని గురించి ఆ తండ్రి ఎంతోగో సంతోషిస్తూ ఎంతో ఆనందిస్తూ ఆ తండ్రి అక్కడ ఆనందించినప్పుడు ఆయన ఒక భార్య వచ్చి, ఇదిగోండి మీ కుమారుడు మారాడు, మీరు 2 పుట్టల అన్నం మానేసినారని అన్నాడు చూడండి. ఆ 2 పుట్టల అన్నం మానేసి నా ప్రతిఫలం ఇదిగో దేవుడు ఇచ్చాడు అనిగసి ఆ రోజు ఆ కుటుంబం ద్వారా ఆ కుటుంబం అంతా ఆ రోజు ఆ కుటుంబంలో ఒక్కడే రక్షించబడి ఉన్నాడు, ఒక్కడే రక్షించబడి ఉన్నాడు, ఒక్కడే ప్రభుకు తెలుసుకొని ఉన్నాడు గనుక ఆయన చేసిన ప్రార్థన ద్వారా ఒక్కటే రోజు 2 అద్భుతాలు జరిగాయి, 2 ఆత్మలు రక్షించబడినాయి, ప్రభును తెలుసుకున్నాయి. నువ్వు ఏ పనికి వెళ్తున్నావు, ఏ జాబుకి వెళ్తున్నావు, ఏ రోజు నువ్వెక్కడ దేనికోసం వెళుతున్నావు, నువ్వు ప్రార్థన చేసుకుని వెళుతున్నావా? ప్రార్థన చేసుకుని నీ ఇంటి కుటుంబం చుట్టూ నువ్వు కంచె వేసుకుంటున్నావా? నీ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, నీ పిల్లలు చదువుకోవడం కోసం లోకంలో వదిలిపెడుతున్నావు, లోకంలో పిల్లలు వెళుతున్నారు, ఇంటిలో ఆత్మీయంగా పెంచుతున్నావు. ఇది బేట అనేక మంది లోకానుసారంగా కలిపేసే విధానంగా ఉన్నారు, లోకానుసారంగా జీవించే నేర్పించే విధానంగా ఉన్నారు. ఆ వారి మధ్యలో నీ బిడ్డల్ని పంపిస్తున్నావు. ఉదయం నీ పిల్లల చుట్టూ నీ ప్రార్థన అనేది చేస్తున్నావా? ఎవరు చూడిచినా చూడకపోయినా నీ మనసులో నువ్వు ప్రార్థన చేయి. నీ పిల్లల పక్షాన, నీ కుటుంబం పక్షాన నువ్వు మనసులో ప్రార్థన చేసుకునే విధానంగా ఉండాలి. నడుస్తూ ప్రార్థన చేయొచ్చు, నువ్వు పండుకొని ప్రార్థన చేయొచ్చు, నువ్వు ఎక్కడ బయలుదేరుతున్నావు నువ్వు ప్రయాణం చేస్తూ ప్రార్థన చేయి. మాత్రం నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేయి, నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయి. వారి చుట్టూ నీ పరిశుద్ధ ఆత్మ కంచె వేసి ఉంచు. అప్పుడే నీ పిల్లలు ఏ దాంట్లో కూడా తప్పిపోరు, ఏ దాంట్లో కూడా నీ పిల్లలు తప్పిపోరు. ఎందుకనగంటే ఆ తండ్రి అక్కడ మోకరించి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ కుమారుడు రక్షించబడాడు. కనుక ఈరోజు నీ కుమారులు కావచ్చు, నీ కుమార్తెలు కావచ్చు, ఎక్కడైతే వెళుతున్నారో చదువుకుననుకో, ఎక్కడైతే వారికి తప్పుడు మార్గంలో తీసుకెళ్తున్నారో ఆ తప్పుడు మార్గంలో సిలువ వేస్తాడు నా తండ్రి.